నా పేరు సరిత. మాది జోగిపేట దగ్గర విలేజ్ చండూరు. కానీ ఉండడం సంగారెడ్డిలో ఉంటాం మేడం.
హ్మ్.
కిరాణా షాప్ బిజినెస్ ఉంది. కిరాణా షాప్ మెయింటైన్ చేస్తాను. మా హస్బెండ్ వచ్చేసి ప్రైవేట్.
ఆ! ఈ శ్యామలా నవరాత్రులకి ఎలా వచ్చారమ్మా?
మా సార్ మా ఫస్ట్ మా మరిది వెళ్ళారు మేడం అక్కడికి. గోవర్ధన్ రెడ్డి అని చెప్పేసి మా మరిది అక్కడ దీక్ష తీసుకున్నారు. తర్వాత మా హస్బెండ్ కూడా నా varahi నవరాత్రులు చేశారు మేడం. అప్పుడు తను ఒకడే చేశాడు. చేసిన తర్వాత బాగా అనిపించింది, మంచిగా అనిపించి నాకు కూడా చేయాలనిపించింది మేడం. అందుకే ఈసారి నేను కూడా ఇద్దరం శ్యామలాదేవి నవరాత్రులు మా హస్బెండ్ నేను ఇద్దరం కలిసి చేసాము.
శ్యామలా నవరాత్రులు అసలు ఉంటాయి అని తెలుసా? లేతే ఇప్పుడే మొదటిసారి తెలుసుకుంటున్నారా?
తెలీదు మేడం, ఇప్పుడే తెలుసుకుంటున్నాను మేడం. ఇవన్నీ కూడా తెలీదు. అప్పుడైతే మామూలుగా ఈ దుర్గా నవరాత్రులు ఒకటి తెలుసు, అప్పుడైతే దేవి నవరాత్రులు అంతే కానీ varahi నవరాత్రులు కానీ శ్యామల నవరాత్రులు కానీ ఇప్పుడు వచ్చే శారదా నవరాత్రులు ఏవి తెలియదు మేడం.
హుహు.
అప్పుడు ఇక్కడికి వచ్చాకే తెలిసింది guruvu గారి ద్వారా.
హ్మ్. ఈ శ్యామ్ ఆహా!
ఆ.
శ్యామలా నవరాత్రులు ఎందుకు చేయాలనుకున్నారమ్మా?
అదే మా సార్ చేస్తే చూసాను కదా మేడం, మంచిగా అనిపించి చెయ్యాలనిపించింది నాకు కూడా. వాళ్ళే చేస్తున్నారు ఇంకా మనం చేస్తే ఇంకెంత బాగుంటది అనేసి
హ్మ్.
చెయ్యాలనిపించి చేద్దామని చేశాను.
మీరు గతంలో ఎప్పుడైనా నవరాత్రులు చేసున్నారా అమ్మా? అప్పటికి ఒకవేళ చేసుంటే అప్పటికి ఇప్పటికి ఏమన్నా తేడా ఉందా?
అమ్మ నేను నవరాత్రులు అయితే ఎప్పుడు చేయలేదు. ఓన్లీ దుర్గా నవరాత్రులు టైంలో కొంచెం ది- అంటే నాన్ వెజ్ తినకుండా అట్లనే గుడికి వెళ్ళేదని తప్ప ఎప్పుడు కూడా చేయలేదమ్మా. ఇదే ఫస్ట్ టైం. దేవి శరన్నర శరనవరాత్రులకు మాత్రమే, అంతే తప్ప ఇప్పటివరకు చేయలేదు ఏవి. ఇప్పుడే First time.
హుహు. ఈ peetham ఎలా తెలుసుకున్నారు? peetham మీద కానీ, గురువుగారి మీద గాని ఎలా నమ్మకం వచ్చింది? ఏమన్నా సన్నివేశాలున్నాయా? ఇది అంటే కొ ఫస్ట్‌లో కొంచెం ఇదిగా ఉంటాం గదా! ఏదన్నా గట్టిగా జరిగినప్పుడు మనకి బాగా గురి కుదురుతుందంటారు చూడండి అట్లా.
అవునమ్మా, అట్లాంటిది మా మరిది గారి ద్వారా వచ్చింది మేడం నాకైతే ఈ అవకాశము. ఇంకా అట్లా చేయాలని.
peetham గురించి గూడా మీ మరిది గారి ద్వారా తెలుసుకున్నారా?
అవును, మా మరిది గారి ద్వారానే తెలుసుకున్నా మేడం. ఆయనే ముందు వచ్చారు మా ఫ్యామిలీలో నుంచి.
హ్మ్.
సో తన ద్వారానే ఇందులోకి వచ్చి దీక్ష చేయడాలు ఇవి చేసాం మేడం.
హుహు. ఓకే. guruvu గారి మీద నమ్మకం హ్మ్, ఎలాగా వచ్చిందమ్మా? ఏమన్నా స ఇన్సిడెంట్ లాంటిదేమన్నా జరిగిందా మీ జీవితాల్లో గాని అట్లా?
లేతే మరిది గారు చేసింది చూసి ఆహ్, అట్లా గురి
ఏం లేదా. ఆ! మా మరిది గారు చేసింది చూసాం మేడం. మంచి ఆ! తను చెప్పారు. ఇట్లా మీరు చేసుకోండి వదిన, అన్న మీరు చేసుకోండి. గురువుగారిని బాగా నమ్ముకోండి. దే అమ్మవారు కూడా మనకు మంచి ఫలితం ఇస్తుంది. రిజల్ట్ ఇస్తుంది. మా అని చాలా చెప్పారనమాట. మేము కూడా చాలా ఇప్పుడు ఆ అన్నదానాలకు అలా వెళ్తా ఉంటారు కదా! మాకు అన్నీ ముందే తెలిసిపోతే మా గురుగారి ద్వారానే అన్నీ తెలిసిపోతా ఉంటాయి. అమ్మకు మనం ఎంత మంచి చేసినా అంతకన్నా ఎక్కువగా మనకిస్తుంది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్లనే మేము ఇందులోకొచ్చాను.
హ్మ్. ఇప్పుడు మీకు నమ్మకం కుదిరింది. మీరు చేసినాక అంటే మీ వారు varahi చేసిన దగ్గర నుంచి మీకు కూడా నమ్మకం పెరుగుతా ఉంది.
అవునమ్మా. అవును. నమ్మకం అనేది వచ్చింది. ఆ! యాక్చువల్‌గా నేను ఇంతకు ముందయినా గూడా ఎక్కువ పూజలు చేస్తాను మేడం.
హ్మ్.
మరీ అంత గాదు గానీ తక్కువ చేశాను. వీళ్ళే ఎక్కువ చేస్తారు మా ఇంట్లో. మా మరిది గాని, మా సార్ గాని ఎక్కువ చేస్తారు. సో, మనం చేసుకుంటూ పోవాలి.
హుహు.
అమ్మవారు గాని, అయ్యగారు గాని మనకదే ఇస్తారు అనేసి ఒక అపోహ, ఒక నమ్మకం అనేది ఉంటది. సారీ అపోహ కాదు. నమ్మకం అనేది ఉండేదనమాట. నేను చేసుకుంటూ పోతూనే ఉంటాననమాట. ఇప్పుడు తిరుపతికెళ్తాం, కొండెక్కుతాం అంటే ఏదో మొక్కు మొక్కుకొని గాదు. మనకు అయినంత వరకు మనం చేసుకుంటూ పోదాం ఇప్పుడు అనేసి అలా చేసుకుంటూ ఆహ్, వీలైనంత వరకు నా ద్వారా అయినంత వరకు నేను చేస్తాను మేడం పూజలు గాని, ఏవైనా.
అదేలే. అదేలే అమ్మా. హ్మ్.
హ్మ్.
ఇప్పుడు గురువుగారు మొదటగా శ్యామలా నవరాత్రులు స్టార్టింగ్‌లో వీడియోస్ షేర్ చేశారు.
అవును.
నియమాలతో నివ- నవరాత్రుల్లో ఎట్లా ఉండాలి అని. అవి విన్నప్పుడు మీకేమనిపించింది?
అవునమ్మా.
ఇయన్నీ చ- అవసరమా చేయటము అని అనిపించిందా ఏమన్నా?
ఆ! అవసరమే అనిపించిందమ్మా.
అహా! చెయ్యాలా? అవసరమా అని అనిపించిందా? తప్పకుండా చెయ్యాలి అనిపించిందా మీకు అని?
అవసరమే అనిపి అవునమ్మా.
హ్మ్. ఈ శ్యామలా నవరాత్రుల్లో మీకు మర్చిపోలేని సన్ సన్నివేశాలేమన్నా ఉన్నాయా అమ్మా? ఉంటే చెప్తారా?
అమ్మా ఏం లే అదే చెప్పాను గదా! ఇంతకుముందు అమ్మ నేను ప్రసాదాలు అప్పుడు పెట్ రె రెగ్యులర్‌గా ప్రసాదాలు పెట్టేదాన్నమ్మ పొద్దున్నే. పెట్టేసినప్పుడు గూడా నాకు ఒకటి రెండు సార్లు నాకు అమ్మవారు స్వీకరించినట్టుగా కనబడింది. అది ఒకటి నిజంగా నేను చెప్పాను గదా!
హ్మ్.
మంచిగా అనిపిచ్చింది. అట్లా రోజు పొద్దున్న లేసి పూజ చేసుకోవడాలు, అమ్మవారు ప్రసాదం ఒకటి రెండు సార్లు గూడా అనిపిచ్చింది. చూసాను అట్లా రియల్‌గా నాకు ప్ర కనబడిందమ్మా.
హ్మ్. అది మర్చిపోలేనంటారు.
గోరింటాకు విషయంలో గూడా అమ్మగారు స్వీకరించినట్టు.
ఫస్ట్ టైమ్ జరిగింది కాబట్టి.
ఆ! నేను ఏది ఇంతకు ముందు అంత ఈజీగా నమ్మకపోయేదాన్నమ్మ.
హ్మ్.
అంటే <smacks lips> అట్లా అన్నమాట. ప్రత్యక్షంగా కనిపించేసరికి ఓహో! అమ్మ మనం చేస్తే మనకిస్తుంది కదా!
మనకు అనుభవంలోకొచ్చేసరికి
అనిపించింది. ఆ! అది వీళ్ళు ఆహ్, అదే అట్లా అనిపించిందమ్మా. మేము గోరింటాకు గూడా అమ్మగారు అమ్మవారు స్వీకరించినట్టుగా నాకు వేలుతోని ఇట్లా వేలు ముద్ర కనబడిందమ్మ.
హ్మ్.
వేలుతోని తిన్నట్టుగా.
అదేలెండి. ఇప్పుడు మీది బిజినెస్ అన్నారు కదమ్మా! కిరాణా కొట్టు ఇది.
అవునమ్మా.
దానివల్ల మీకు ఈ చేసుకోవటానికి ఏమన్నా ఇబ్బంది కలిగిందా? ఒకవేళ కలిగితే ఎట్లా అధిగమించగలిగారు దాన్ని? అంటే టైమింగ్స్ లాగా గాని లేకపోతే అట్లా ఏమన్నా?
అమ్మ ఇబ్బంది అవునవును. ఇబ్బందేమి అనిపియలేదమ్మా. ఎందుకంటే నేను నైట్‌లో చేసుకునేదాన్నమ్మ. నైన్ థర్టీ నైన్‌కి అట్లా క్లోజ్ చేసొచ్చేదాన్ని. స్నానము అది చేసుకొని తొమ్మిదిన్నర పది గంటలకు కూడా ఎందుకంటే రాత్రే ఎక్కువగా మనకు ఫలితం ఉంటుంది. రాత్రి కూర్చుంటేనే మనకు అమ్మవాళ్ళు తిరుగుతారని చెప్పేసి ఒకటిసారి చెప్పారు గురువుగారు. ఈ ఎక్కువగా జపాదులు రాత్రి సమయంలో చేస్తేనే మంచిగుంటదని మా మరిది కూడా చెప్పారు. గురువుగారు కూడా అన్నారు. అందుకే నాకు నైట్ టైమ్ బాగా అవి కలిసొచ్చిందమ్మా. అనుకూల స- అనుకూలమైన సమయం రాత్రి అన్నారు కాబట్టి ఇంక ఈ మార్నింగ్ టైం మామూలుగా స్నానం చేసి వంట చేసి అమ్మవారికి ప్రసాదం చేసి పెట్టి వెళ్ళిపోయేదాన్ని. నైట్ వచ్చి మళ్ళీ స్నానము జపాదులు అవి చేసుకున్నానమ్మా.
పీఠంలో గతంలో సాధన చేసిన వారి అనుభవాలు అంటే varahi గాని అట్లాంటివి ఏమన్నా విన్నారా? మీ వారు కూడా చేసుంటారు కదా, వాళ్ళ అనుభవాలు గాని దాని నుంచి ఏమన్నా నేర్చుకున్నారా అమ్మా?
అవును, విన్నానమ్మా. విన్నాను అమ్మ. నేర్చుకున్నాం. మనం ఎంత కష్టపడి అమ్మవారికి ఎంత సేవ చేసుకున్నా, ఎంత diksha చేసుకుంటే మనకు కూడా అంతే అదే రకంగా మనకు కూడా అమ్మవారు చూయిస్తారు అనేసి తెలుసుకున్నానమ్మా. అందరు వాళ్ళ వినేసి వాళ్ళ ద్వారానే ఎంతో వాళ్ళ అనుభవాలు అవి చూసుకొని మనం నాకు అది జరిగిన అనుభవం కూడా తెలుసుకొని నేను అను తెలుసుకున్నానమ్మా. మనం చేస్తే మనకు అమ్మవారు తప్పకుండా ఇస్తది అన్నట్టు.
అదేలేమ్మా. అంటే మంత్రదీక్షకి మీరు ఖర్చు ఎంత అయిందమ్మా? ఒకవేళ గురుదక్షిణగా ఏమన్నా అడిగారా? లేకపోతే ఓ హోమానికని అది ఇది ఖర్చులు మని పీఠం తరపున అడగటం గాని అట్లా ఏమన్నా జరిగిందా?
ఏం లేదమ్మా, ఏమి లేదమ్మా. ఇప్పటి వరకు అయితే మాకు పెద్ద ఖర్చు కూడా ఏం లేదు. మేము రోజు దీపం పెట్టుకుంటామమ్మా. అదే అఖండ దీపం. ఆ అఖండ దీపం విషయం అమ్మ ఒకటి, ఫస్ట్లో varahi పూజ మా సార్ చేసినప్పుడు చాలా భయం వేసింది ఆ దీపం విషయంలో. నేను ఇప్పటివరకు ఎప్పుడు తొమ్మిది రోజులు పన్నెండు రోజులు అట్లా దీపం రెగ్యులర్గా పెడతాం పొద్దున సాయంత్రం, కానీ అట్లా అఖండ దీపం ఎప్పుడు పెట్టింది లేదమ్మా. ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది మా మ్యారేజ్ అయ్యి కానీ. సో ఈసారి నేను పెట్టినప్పుడు చాలా మంచిగా అనిపించిందమ్మా. మన గురువుగారు మాట్లాడినప్పుడు నేను అదే చెప్పాను, అఖండ దీపం విషయంలో చాలా సంతోషంగా ఉన్నాను స్వామి. varahi పూజ మా సార్ చేసినప్పుడు కూడా ఒకటి రెండు సార్లు ఇబ్బంది పడ్డాము, చాలా ఆయిల్ కొండెక్కినప్పుడు కూడా ఇబ్బంది పడ్డాము. ఈసారి చాలా ప్రశాంతంగా హాయిగా ఉందమ్మా, మనసుకు కూడా బాగుంది. అది ఎంత మంచిగా మెదులుతుంటే మాకు నాకు అంత ప్రశాంతంగా అనిపించింది. వచ్చి ఫస్ట్ చూసేదాన్ని, ఆ చూసేదాన్ని ఇంట్లోకి రాగానే లాక్ తీసి చూసేదాన్ని ఎలా ఉందని, అమ్మయ్య అనుకునేదాన్ని.
అదేలేండమ్మా. హ్మ్.
చాలా బాగా అనిపించింది అమ్మ.
అవునులే అమ్మా.
అంటే మనం చేస్తూ ఉన్న కొద్దీ అలవాటు అయిపోతుంటది అది. ఇంతకు ముందు లాగా కాకుండా ఇప్పుడు అనుభవం ద్వారా నేర్చుకున్నాను అది.
అదే. అది. గురుదక్షిణలాగా ఏమన్నా అడిగారా అమ్మా?
లేదు మేడం, ఏమీ ఇవ్వలేదు ఇప్పటి వరకు అయితే. గురుదక్షిణలాగా ఏమీ ఇవ్వలేదు మేము, ఎవరు అడగలేదు, మేము ఇవ్వలేదమ్మా. నా ఇష్టప్రకారంగా నేను ఈ స్వా- అమ్మవారికి సమర్పించుకున్న ప్రసాదాలు అంతే తప్ప ఏమీ ఇవ్వలేదు ఎవరికి.
హ్మ్. హ్మ్. పీఠం నియమాలు, పద్ధతులు మీకెలా అనిపిస్తున్నాయి? కష్టంగా ఉన్నాయా?
బాగున్నాయమ్మా, చాలా బాగున్నాయి.
హ్మ్. పీఠం సాధకులు మీకు ఎలా సహాయపడ్డారమ్మా?
అమ్మ వాళ్ళు చాలా కోఆపరేట్ చేశారమ్మా, చాలా బాగా చేశారు. ఎప్పుడు ఏ టైంలో ఫోన్ చేసినా కూడా రెస్పాన్స్ ఇచ్చారు.
ఓకే.
బాగా చేశారమ్మా, ఎప్పుడు విసుక్కోలేదు, ఎనీ టైం చేయమనే చెప్పారు.
ఇప్పుడు మంచిది. ఇప్పుడు పీఠం అమ్మవారి ఫోటో చూసుంటారు కదా! చూస్తే అమ్మవారి మీద మీ అభిప్రాయం ఏమి కలిగింది?
అవునమ్మా.
అంటే ఒక ఫోటో చూడంగానే మనకి ఒక్కసారి ఒక వైబ్రేషన్ గాని, ఒక అభిప్రాయం గాని కలుగుతా ఉంటది కదా! అట్లా అమ్మవారి ఫోటో పీఠం ఫోటోలో అమ్మవారిని చూడంగానే ఏమనిపించింది మీకు?
అవునమ్మా. అమ్మ మా పాదాలను నమ్ముకున్నాం మేము, మాకు అంతా మంచి జరుగుతుంది అనిపించింది. సో అంతా బాగే ఉంటదమ్మా, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ రోజు నేను diksha చేస్తున్నప్పుడే నాకు ఒళ్ళు జలదరించినట్టు అట్లా అనిపించింది.
ఫోటో చూసినప్పుడు. అదే పీఠం ఫోటో ఉంటారు కదా!
అమ్మా?
peetham ఫోటో చూసినప్పుడు.
అవునమ్మా.
హ్మ్. మరి గురువుగారు మీకు విధి విధానాలు ఇచ్చారు. mantram ఇచ్చారు. అప్పుడేమన్నా ఇబ్బందులొచ్చాయా? మీకేమన్నా అనిపిచ్చిందా ఏంటి?
మేడం బా
ఒక మీకేమన్నా అనిపిచ్చిందా ఏంటి ఈ పద్ధతి ఇలా ఉంది ఏంటి అని అట్లా అనిపించడం గాని అట్లా ఏమన్నా జరిగిందా?
అవునమ్మా. అంటే భయమేసిందమ్మా. స్టార్టింగ్‌లో నాకు స్టమక్ పెయిన్ బాగా టూ, త్రీ డేస్ అయ్యో! పూజ మొదలుపెట్టగానే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా అని బాగా రెండు, మూడు రోజులైతే స్ట్రగుల్ అయ్యాను. సో, ఏంటో గాని మరి అది ప్రకృతి పరంగా ఏమైనా వస్తుందేమో అని చాలా టెన్షన్ తీసుకున్నాను గానీ, అమ్మవారి పూజ స్టార్ట్ చేసినాక నుంచి ఏమీ లేదమ్మా.
హ్మ్.
ఒక రెండు రోజుల వరకి కొంచెం ఇబ్బంది పడ్డాను గానీ, తర్వాత ఏమీ అనిపించలేదు. అంతా ప్రశాంతంగా సాగిపోయింది.
మంచిది.
హ్మ్.
ఇప్పుడు ఆన్‌లైన్‌లో ఇచ్చిన మంత్రాలకి శక్తి ఎలా వస్తుంది అని చాలా మంది అనుకుంటారు. మనం గూడా ఒకప్పుడు అనుకోని ఉండుంటాము.
అవునమ్మా.
అంటే మీకు ఆన్‌లైన్‌లోనే కదా mantram ఇచ్చింది మనకిప్పుడు.
అవునమ్మా.
ఎదురుగా కూర్చొని గురుముఖంగా తీసుకోలేదు కదా!
అవునమ్మా. కరెక్టే.
మరి ఆ శక్తి మీరు అనుభవించారా? ఆన్‌లైన్ ఇచ్చినప్పుడు ఆ శక్తి లేదా? mantram ఇచ్చినప్పుడు శక్తి?
అనుభవించానమ్మా. మనస్ఫూర్తిగా అనుభవించాను.
అనుభవించారు.
స్వీకరించాను. హ్మ్.
హ్మ్. గురువుగారు మీ జపం అయ్యాక అనుభవాలుకి వి వివరణ ఇస్తా ఉంటారు. అంటే ఆ రోజు మీకేమైనా అనుభవాలైతే చెప్తే గురువుగారు దానికి వివరణ ఇస్తా ఉన్నారు కదా!
అవును. అవునమ్మా.
వాటిలో మీకేమైనా చెప్పుకోదగ్గది ఉన్నదా?
అవునమ్మా. అంటే ఇక ఒకటి రెండు సార్లు చదివినప్పుడు అ- అప్పుడు చెప్పారు. ఇంకొకటి రెండు సార్లు నేనే ఇంకా అంటే కొన్ని <smacks lips> చెప్పుకోలేదమ్మా. ఎందుకంటే అవన్నీ నేను నాకు నేనుగా ఊహించుకున్నాయేమో అనేసి అనుకున్నాను స్టార్టింగు. కానీ బాగానే చెప్పారమ్మా.
హ్మ్.
కొన్ని భయపడి కూడా చెప్పలేదు.
హ్మ్.
నా అనుభవాలలో కూడా కొన్ని చెప్పలేకపోయానప్పుడు.
ఇప్పుడు చెప్పగలరా అవి?
అవన్నీ తర్వాత
ఆ భయపడిన అనుభవాలు గాని అట్లాంటియి?
అట్లా ఏం లేవమ్మా.
<chuckles> చెప్పగలేరా? భయం ఇంకా భయంగా ఉందా అవి?
హ్మ్. ఆ! లేదమ్మా.
హ్మ్. కానీ వివరణ అనేది ఇచ్చినప్పుడు వివరణ మీకు సరిపోయిందా? మీకు అనుభవాలకి వివరణ ఇచ్చారు కదా!
సరిపోయిందమ్మా. ఆ!
దర్శనాలయితే దానికి ఎందుకు అవుతుంది ఏంటి అని ఇస్తా ఉన్నారు కదా!
సరిపోయిందమ్మా. అవునవును. ఇచ్చారమ్మా.
ఆ!
చాలా ఇచ్చారు. సరిపోయింది.
అట్లాంటి సమాధానం మీకేదన్నా బాగా అనిపిచ్చిందా? అట్లాంటి అనుభవం గాని ఏదన్నా?
లేదమ్మా. అంతా మంచిగానే ఉంది.
మీకు బో చానా అనుభవాలొచ్చినియి అన్నారు గదా! ఈ శ్యామలా నవరాత్రులు. వాటిలో మీకు బాగా నచ్చింది ఏమ ఏదుందమ్మా?
హ్మ్. అంటే నేను ఏం లేదమ్మా. మా ఇంటి దేవుడు ఆహ్, యాదగిరి నరసింహస్వామి అభిషేకం చేస్తున్నట్టు అట్లా అవి ఇట్లా అట్లా అనబడిందమ్మా. సో, అవి నేను ఊహించుకునేయేమో అని గురువుగారికి చెప్పలేకపోయానప్పుడు.
హ్మ్.
ఆహ్, అట్లాంటి చిన్న చిన్న విషయాలు అంతే.
మీకు బాగా నచ్చిన అనుభవం ఏమన్నా ఉందా? మనసుకు హత్తుకుంది?
అమ్మ గోరింటాకు విషయంలో నేను బాగా సాటిస్ఫై అయ్యానమ్మా.
అవునా?
అమ్మవారు ఆహ్, ఎక్కువగా కనబడింది నాకు తీసుకున్నట్టు.
హ్మ్.
బాగా అనిపించింది. అది రుబ్బడం అవన్నీ మనస్ఫూర్తిగా చేశానమ్మా. హ్మ్. అట్లా.
అదేలే. ఇప్పుడు మీరు మంత్రదీక్షకి ముందు కానీ, మంత్రదీక్షలోకి వచ్చినాక కానీ పరీక్షలేమన్నా ఉన్నాయా? అంటే మంత్రదీక్షకి ముందు కొన్ని పరీక్షలు ఆ టైంకి మనకేదన్నా సమకూరకపోవటం, నవరాత్రులు చేయటానికి ముందు కొన్ని వస్తువులు దొరక్కపోవటం గాని, చేసే మీరన్నారు చూడండి.
ఆ!
ప్రాబ్లమ్ ఏమన్నా వస్తదేమో కడుపు నొప్పొస్తే అట్లాంటివి వచ్చినాయా ఏమన్నా పరీక్షల్లాంటివి?
అవును. అవును. ఏం తర్వాత ఏం లేవమ్మా. స్టార్ట్ చేసినాక ఏం రాలేవు. అంతా బాగానే ఉంది.
ముందైతే కొంచెం వచ్చినియి.
ఆ! ముందైతే వచ్చినాయమ్మా. ఒక రెండు మూడు రోజులు బాగా అయ్యో! అయ్యో! ఏమైతదో అనేసి భయమేసిందమ్మా.
అంటే చేసుకోగలుగుతామా లేదా అనుకూలంగా వస్తదా అని.
ఆ! లేదా మధ్యలోనే డ్రాప్ అయిపోతానా అనేసి భయమేసింది. కానీ తర్వాత నుంచి చాలా బాగా చేసుకోగలిగానమ్మా.
హ్మ్. ఈ జప సాధన మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ డే ఎంతసేపు చేశారమ్మా? చివరికొచ్చేతలకి ఎంతసేపు చేయగలిగారు?
ఫస్ట్ డే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు చేశానమ్మా. తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్ వరకు చేశాను. తర్వాత తర్వాత.
హ్మ్. జపం చేస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తూ ఉండేది? ఎందుకంటే కొంతమందికి జపం మొదలు పెట్టగానే ఇంట్లో ఇబ్బందులు గాని, ఆరోగ్యం బాగోలేకపోవటం అలాంటివి వచ్చి ఉంటా వస్తా ఉంటాయి. మీకు అలాంటివి వస్తే మీకేమనిపించింది?
అవును.
అయ్యో! guruvu గారు మంచివారు కాదు అందుకే ఇలా జరుగుతుందా అని అనిపించిందా?
అయ్యయ్యో!
లేకపోతే అవి తట్టుకోలేక వదిలేద్దామా అనిపించిందా?
అలాంటిది
అట్లా ఏమన్నా అనిపించిందా?
లేదమ్మా. అట్లాంటి సన్నివేశం ఏం కాలేదు. నాకు మా సార్ కూడా బాగా కోఆపరేట్ చేశారు. అంటే ఏమైనా తెచ్చివ్వడాలు అట్లాంటివి. దానివల్ల ఏమి ఇబ్బంది కాలేదు.
హ్మ్.
గురువుగారు ఎట్లా చెప్పారో ఆజ్ఞానుసారం ముద్ర చేశాను.
అంటే జప సాధన అప్పుడు ఏమి ఒళ్ళు నొప్పులు అట్లా ఏమి రాలేదు. మామూలుగా స్మూత్‌గా పోయింది.
బ్యాక్ పెయిన్ అమ్మ కొంచెం కూర్చోవడం వల్ల మధ్యలో మళ్ళీ ఒకసారి ఇట్లా రిలాక్స్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేశాను. అంతే తప్ప ఆ!
అది సహజం అమ్మా.
అట్లా.
కొంతమందికి ఓకే. ఒకవేళ మీకు జప సాధనలో ఏమన్నా బ్రేకు రాలేదన్నారు. ఒక చిన్న చిన్నవి వచ్చినా కూడా ఎలా అధిగమించారు?
లేదమ్మా. మళ్ళీ రిలాక్స్ అయ్యి మళ్ళీ స్టార్ట్ చేశానమ్మా.
ఆహా! మీకు ఈ నవరాత్రులు సంతృప్తినిచ్చాయమ్మా? లేకపోతే ఏమన్నా లోటు అనిపించిందా మొత్తంలో?
లేదు. చాలా బాగా సంతృప్తినిచ్చాయి. చాలా హాయిగా ఉందమ్మా. మంచిగా ఉంది. మళ్ళీ మళ్ళీ చేయాలి అన్నట్టుగానే ఉన్నాయమ్మా.
హ్మ్. పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీరు వినే ఉంటారు. దాని మీ గురించి మీరేమన్నా చెప్పగలరా? మీరేమైనా అటెండ్ అయ్యారా?
ఇప్పటి వరకు కాలేదమ్మా. సార్ అయ్యారు ఒకసారి కానీ నేను కా నేను వెళ్ళలేదు ఇప్పటి వరకైతే.
హ్మ్. దాని గురించి ఏమన్నా మీరు చ- మీరు వినుంటారు కదా!
సో, వాళ్ళ అనుభవాలు మాత్రం విన్నా.
మరి సార్ దగ్గర నుంచి ఏమన్నా చెప్పగలరా?
అవును. అమ్మ విన్నాను. వాళ్ళందరూ కళ్ళ కట్టినట్టే వివరించారు. అక్కడ చూసాను, విన్నాను నేను వాళ్ళు చెప్పినవి విన్నానమ్మా. నిజంగా నేను చెప్తున్నాగా ఇంతకుముందు నమ్మకపోయేదాన్ని. ఏది కూడా ఈజీగా అట్లా ఆ! వాళ్ళు అట్లనే అంటుంటారు అనుకునేదాన్ని. కానీ వాళ్ళు చెప్పిన తర్వాత అంత బాగా ఎక్స్‌ప్లెయిన్ చేసిన తర్వాత ఓహో! ఇంత బాగుంటదా అని చూసినట్టుగానే నమ్ వివరించారమ్మ. మనం నిజంగా అక్కడ ఉండి చూసినామేమో వాళ్ళు వచ్చి స్వీకరిస్తున్నారు, అన్నం ఇలా పెడుతున్నారు, ఇంత కొంచెం సరిపోతుందా అంటే అంత అంతకన్నా ఎక్కువగా మంది వచ్చి తినిపోయారు. గురువుగారు ఆజ్ఞానుసారం ఇది ఇట్లా చేసాము అని చెప్తా ఉంటే చాలా మంచిగా అనిపించిందమ్మా.
పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు ఏమన్నా ఉన్నాయా? శారీరకంగా గాని, మానసికంగా గాని ఏదైనా సరే.
అమ్మ ఏం లేదు. కొంచెం సిస్టమేటిక్ గాని, పని గాని, దీపం గాని అట్లా కొంచెం నేర్చుకున్నామమ్మ.
హ్మ్. ఇక్కడికి వచ్చాక సనాతన ధర్మం గురించి గాని, దేవతల గురించి గాని, గురువు గురించి గాని మీ అభిప్రాయంలో గతంలో గాని ఇప్పటికి ఏమన్నా మార్పు వచ్చిందా? ఏమన్నా కొత్తవి నేర్చుకున్నారా?
హ్మ్. గురువుగారి ఆజ్ఞానుసారం చేశామమ్మ. మాకు కూడా ఒక గురువు ఇంతకుముందు ఎవరు లేరు చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఒక దారి దొరికింది. మా వరకు గూడా ఒక దారి దొరికింది. తననే తీసుకొని తన ద్వారా మేము ఇంకా ఎంతైనా చేయగలుగుతాము అన్న నమ్మకం అయితే వచ్చిందమ్మా. ఇప్పటివరకు ఎవరు అట్లా లేకుండే మాకు ఏది తెలియలేదు.
హ్మ్.
ఇవన్నీ ఏమీ తెలియలేదు. ఇప్పుడు తను మాకు ఒక ఆధారంలాగా నిల్చున్నారు కాబట్టి మేము ఏదైనా ఫేస్ చేయగలుగుతాము. ఎంత దీక్ష అయినా చేయగలుగుతాం. తన ఆదేశాన్ని బట్టి, తన ఆజ్ఞానుసారం ఎంతనైనా చేయగలం. మాకు ఆ గురువు అనుగ్రహం కలిగింది అని చాలా సంతోషంగా ఉందమ్మా.
అదేనమ్మా సనాతన ధర్మం గురించి నేర్చుకుంటున్నారు. దీపాలు పెట్టడం గురించి గాని, నవరాత్రుల గురించి గాని అన్నీ ఇప్పుడు నేర్చుకోగలుగుతున్నారు.
అవునమ్మా. ఆ! అవును. అవునమ్మా.
హ్మ్.
అన్నీ నేర్చుకున్నాం.
అఖండ దీపం ఇంతకు ముందు పెట్టారా? లేకపోతే ఇదే మొదటిసారా?
అమ్మమ్మ సారు varahi పూజ చేసినప్పుడు పెట్టాము. కానీ చాలా ఇబ్బంది అయిందమ్మా అప్పుడు.
హుహు.
ఈసారి చాలా బాగుంది.
ఇప్పుడు అది చూసి మీకేమైనా భయమేసిందా అఖండ దీపారాధన గురించి?
అప్పటికి ఇప్పుడు స్టార్టింగ్ పెట్టినప్పుడు భయమేసిందమ్మా. ఎట్లా ఉంటది? ఎట్లా ఉంటది? కానీ రెండు, మూడు రోజులు అయిన తర్వాత నమ్మకం వచ్చింది. హ్మ్. ఇంకా ఎటువంటి డోకా లేదు. కొండెక్కదు నా దీపం బాగుంటది అనేసి.
హ్మ్. ఆ అఖండ దీపారాధన చూసినప్పుడు ఏమన్నా ఆనందపడ్డ సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయా?
అమ్మ రోజు సాటిస్ఫై మనసు మనసుకు హాయిగానే ఉండేదమ్మా. చూసి వచ్చి చూడగానే హాయిగా చిన్నగా మంచిగా మినుకు మినుకుమంటూ మెదులుతూ ఉంటే మంచిగా అనిపించిందమ్మా.
శ్యామలా నవరాత్రి మొదటి రోజు మీ అనుభవం మరియు అనుభూతి అఖండ దీపారాధన విషయంలో ఏమన్నా ఉన్నాయా? అంటే మనం మొదలుపెట్టి అమ్మవారిని ఆహ్వానించినప్పుడు అప్పుడు ఏమన్నా అనుభూతి లాంటిది ఏమన్నా ఫీల్ అయ్యారా మొదటి రోజు?
అమ్మ మా ఇంటికి కూడా ఒక అతిథి వచ్చింది. అమ్మవారి రూపంలో వచ్చి ఇక్కడ ఉన్నది, కూర్చున్నది. అఖండ దీపంలో నిల్ కూర్చుంది అనేసి ఇంకా మంచిగా ఉండాలి, మంచిగా చూసుకోవాలి అని చెప్పేసి కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావడము. కొన్ని అలవాట్లనైతే మేము సనాతన ధర్మాన్ని అలవాట్లను మాత్రం కొన్ని నేర్చుకున్నామమ్మా. ఇంకా అమ్మవారు ఉన్నారు ఇంట్లో, జాగ్రత్తగా ఉండాలి అని ఒక నియమాలు కొన్ని అవన్నీ నేర్చుకున్నామమ్మ.
హ్మ్.
బాగా చాలా సంతోషంగా అనిపించిందమ్మా. అమ్మవారు ఉండడం వల్ల మాకు కూడా ఒక గెస్ట్‌కి ఎట్లా చూసుకుంటామో కొత్తగా వచ్చిన వాళ్ళకి అంత బాగా మేము కూడా అమ్మవారికి అన్ని దగ్గరుండి చేశానమ్మా.
సంతోషం అమ్మా. గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా మనమే సొంతంగా mantram చేసేదానికి మీకు తేడా ఏమన్నా అర్థమైందా? ఒకవేళ అర్థమైతే చెప్పగలరా?
అమ్మ గురువు లేకుండా చేస్తే అది గమ్యం లేని దారిలాగా అయిపోతుంది. ఇప్పుడు గురువుతో చేశాను కాబట్టి, గురువు ద్వారా దీక్ష తీసుకున్నాను కాబట్టి, నాకు ఏం జరిగినా మా గురువు కూడా చూసుకుంటారు అని ఒక నమ్మకం అమ్మ.
మోరల్ సపోర్ట్ ఒకరున్నారు. మా గురువుగారున్నారు. ఏదైనా నాకు కి ఏది జరగకుండా, హాని జరగకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోతాననే నమ్మకం మాత్రము తప్పకుండా ఉందమ్మా. అమ్మ నేను మెహందీ సమర్పించుకున్నాను. చూసుకున్నాక ఒక మళ్ళీ నైట్ నేను జపం గిన చేసుకొని నా డోర్ తీసి అమ్మవారిని దేవుళ్ళని చూసేసరికి ఆ మెహందీలో నుంచి ఒక వేలు పెట్టి తీసుకున్నట్టుగా మంచిగా ముద్రలనేవి కనపడినాయమ్మ లోతుగా.
హ్మ్.
ఆ! అమ్మవారు స్వీకరించారు. అనుభవం కూడా నేను అదే చెప్పాను. నేను పెట్టిన మెహందీని అమ్మవారు స్వీకరించారు గురువుగారు అని చెప్పాను.
అమ్మవారికి సారీ ఇవ్వాలని గురువుగారు చెప్పారు. అప్పుడు మీకెలా అనిపించింది?
అవునమ్మా.
ఇలా గూడా ఇస్తారా? ఎప్పుడు వినలేదే అమ్మవారికి సారీ ఇవ్వటం అని అనిపించిందా ఏమన్నా?
ఆ! అనిపించిందమ్మా. నేనప్పుడు varahi పూజలో కూడా సమర్పించాము. ఇప్పుడు కూడా అమ్మవారికి, అయ్యవారికి ఆహ్, గురువుగారు చెప్పినట్టుగానే సమర్పించామమ్మ.
హ్మ్.
చాలా సంతోషం. నాతో అయినంత వరకు నేను తెచ్చి, నా స్వయంగా నేనే వెళ్ళి తీసుకొని తెచ్చి సమర్పించాను.
హ్మ్. ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగిందమ్మా మీకు?
మంచిగా జరిగిందమ్మా. మంచిగా గురువుగారు చెప్పిన ఆజ్ఞానుసారమే ఫాలో అయ్యాము. అతిథులను కూడా పిలుచు అంటే నేనే ఒక ఇప్పటి వరకు ఎప్పుడు పెద్దగా ఒక సొంతగా నిర్ణయాలు ఏం తీసుకోలేదమ్మా. అటువంటి గురువుగారి ద్వారా నేనే ఒక పది మందికి పిలిచి వాయినాలిచ్చి, ఒక ఐదు మందికమ్మ వాయినాలిచ్చి, వాళ్ళకి కూడా కొంచెం అన్నం పెట్టి అట్లా కొంచెము మంచిగా కొన్ని పద్ధతి అదే అట్లా నేర్చుకున్నానమ్మ దాని ద్వారా. వాళ్ళ దగ్గర వాయనం ఇచ్చి వాళ్ళు అమ్మవార్లను చూసుకొని నేర్చుకున్నాను.
హ్మ్. అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉందమ్మా మీకు? అనుభవం గాని, అనుభూతి గాని?
తొమ్మిది రోజులు చాలా హాయిగా ప్రశాంతంగా ఒక పండగ వాతావరణంలో అయిపోయిందమ్మా మా ఇంట్లో కూడా. సో, ఇంకా వెళ్ళేటప్పుడైతే అబ్బా! అయిపోయిందా? అప్పుడే అయిపోయిందా? అన్నట్టుగా అనిపించింది. ఇంకా.
హ్మ్. ఇప్పుడు కొ పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువుగారు కొన్ని మాటలు చెప్తా ఉంటారు. అవి వింటున్నప్పుడు మీకేమనిపిస్తుంది?
అవునమ్మా. హ్మ్. ఒక బా పెద్ద చెప్తున్నారు కాబట్టి చూసి నేర్చుకుంటున్నామమ్మ. మేము గూడా అవి విని ఎలా చేయాలి, ఏంటి అనేది నేర్చుకోగలుగుతున్నాము.
హ్మ్. పిల్లల్ని ఎలా పెంచాలి అనేది పద్ధతులు గాని, మన సనాతన ధర్మం గాని
ఆ! అవును. అవునమ్మా. అవును. ఇద్దరు మాకు గూడా ఇద్దరు అమ్మాయిలే.
వాళ్ళకెలా నేర్పించాలి అనేది చెప్తా ఉంటారు.
అవునమ్మా. మాకు గూడా ఇద్దరు అమ్మాయిలే అమ్మ. తప్పకుండా గురువుగారు ఆజ్ఞానుసారం అలాగే పెంచాలని జెప్పేసి తన మాటలు కూడా మేము గుర్తుపెట్టుకొని మరీ శిక్షణ తీసుకున్నట్టుగల్లా చేసుకుంటున్నాం.
హ్మ్. మీ పిల్లల్ని అలా పెంచాలని జెప్పి మెల్లగా చేస్తున్నారు.
ఆ! పెంచాలి. మంచి దారిలోకి తీసుకెళ్ళాలి. హ్మ్. అయినంత వరకు వాళ్ళకి మంచి జెప్పి, మంచి దారిలో చూపించాలని మా అభిప్రాయమమ్మ.
గురువుగారి సపోర్ట్ ఎలా ఉందమ్మా? మీకెలా అనిపిచ్చింది?
చాలా బాగుందమ్మా. నాకు గురువుగారు మాట్లాడతారని మధ్యలో టూ, త్రీ డేస్ తర్వాత గూడా చెప్పారు. మా లీడర్ చెప్పారు. చెప్పిన కూడా అప్పుడు భయమేసింది. కానీ గురువుగారు మాతో మాట్లాడమ్మా ఎంత హ్యాపీనెస్ అది అని జెప్పేసి చాలా సంతోషం వేసింది. అంత పెద్ద guruvu మాతో ఇంత ఒక్కొక్కరితో ఇంటరాక్ట్ అవ్వడం ఏంటి? ఎంతో మందికి గురువుగారు ద- అసలు దొరకదు. హ్మ్. మాట్లాడతామని ఎంతో మంది లైన్‌లో నిల్చున్నా కూడా ఒక్కోసారి కొద్దిగా చాలా మంది వరకు దొరకనే దొరకదు. అ- అటువంటిది ప్రత్యక్షంగా మాట్లాడేసరికి చాలా సంతోషం వేసిందమ్మా ఆ ఆ విషయంలో గూడా.
మేము ఎంతటోళ్ళము గురువుగారు డైరెక్ట్ మాతో మాట్లాడడం.
పీఠం గురించి కానీ పీఠం మంచిదమ్మా.
అమ్మ.
పీఠం గురించి గాని, పీఠం కార్యక్రమాల గురించి గాని మీరేమైనా సలహాలు ఇస్తారా?
లేదమ్మా, ఇంకా సలహాలు ఇచ్చేంత లేదు. అంత జ్ఞానం కూడా లేదు. అంత బాగా జరుగుతుంది. మేము కూడా మాకు అయినంత వరకు మేము కూడా చేస్తాము. మేము కూడా పాల్గొంటాము అమ్మ.
అంటే రేపు నవరాత్రులు మళ్ళా ముందు ముందు చాలా మంది చేయటానికొస్తారనుకోండి. అలాంటి వారికి మీరు ఏమి సందేశం ఇస్తారు?
అవును.
ఈ వీడియో చూసినప్పుడు గాని వాళ్ళకి గాని?
అమ్మ చేసుకోండి. మనకు ఒక దారి దొరుకుతుంది. ఇప్పటి వరకు ఎవరు అసలైన guruvu గాని అట్లా ఎవరు లేకుండా ఎవరు తెలిసిన చిన్న చిన్నవి చేసుకుంటున్నాం కదా! guruvu గారి ద్వారా ముందుకెళ్దాం. మనకు ఏది జరిగినా మన guruvu గారు చూసుకుంటారు. మనం డైరెక్ట్ guruvu గారితో ఇంటరాక్ట్ అవ్వచ్చు అని నేను ఆల్రెడీ ఒకరిద్దరికి చెప్పానమ్మా. నెక్స్ట్ శారదా నవరాత్రులు చేసుకుందాము అని. ఆ, షాప్ దగ్గర ఆ!
హ్మ్. వసంత నవరాత్రులు. హ్మ్.
చాలా బాగుంటది. మనకి ఏ ఏదున్నా కూడా guruvu గారే మనకి చెప్తారు. ఒక మంచి డెవలప్ కావచ్చు, మంచిగా ఉండొచ్చు. పిల్లల్ని కూడా ఇంకా మనం మంచి పెంచుకోవచ్చు అని చాలా మందికి చెప్పాను.
హ్మ్. అదే మన జీవితంలో మార్పనేది వస్తది నవరాత్రులు చేస్తే అని చెప్తారు.
అవునమ్మా.
హ్మ్. ఓకే అమ్మ సరిత గారు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
హరి ఓం అమ్మ. ఓం శ్రీ మాత్రే నమః. ధన్యవాదాలు.